ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతో ఈసారి బడ్జెట్లో తగిన ప్రాధాన్యం లభిస్తుందని అందరూ ఆశిస్తున్నారు. గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని నాశనం చేస్తుందని, దాన్ని గట్టెక్కించాలంటే పెద్ద ఎత్తున నిధులు అవసరం ఉందని ఎన్డీఏ నేతలు చెబుతున్నారు. ఇరవై నాలుగున కేంద్ర బడ్జెట్ను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెడుతుండటంతో ఏపీకి ఎంత మేరకు మేలు జరుగుతుందనేది ఆసక్తి కలిగిస్తుంది. కేంద్రంలో రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని అంశాల్లో లబ్ధి చేకూరుతుంది. అందుకే బీజేపీ ప్రతిసారి డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఏపీలో చంద్రబాబు నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వమే అధికారంలో ఉంది. దీంతో ఈ ఐదేళ్లు ఏపీకి పెద్ద ఎత్తున నిధులు వస్తాయని ఆశిస్తున్నారు. రాష్ట్రంలో పాలనా పగ్గాలు చేపట్టిన వెంటనే ఢిల్లీ వెళ్లిన సీఎం చంద్రబాబు పలు అంశాలను కేంద్ర పెద్దల దృష్టికి తీసుకువెళ్లారు. బడ్జెట్లో తగిన ప్రాధాన్యం ఇవ్వాలని కోరారు. రాష్ట్ర ఎంపీలకు కూడా ఈ విషయంపై అవగాహన కల్పించి కేంద్ర మంత్రులతో నిత్యం సంప్రదింపులు జరుపుతుండాలని ఆదేశించారు. రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ లోటు బడ్జెట్తోనే ఉంది. దీంతో రాష్ట్ర విభజన చట్టంలో ఏపీకి పలు హామీలు ఇచ్చింది అప్పటి ప్రభుత్వం. అయితే ఇప్పటికీ విభజన చట్టంలోని పలు అంశాలు పెండింగ్లోనే ఉన్నాయి. వాటిని పరిష్కరించాలని, చట్టంలో పేర్కొన్న వాటికి నిధులు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం కోరుతుంది. ముఖ్యంగా పోలవరం గాడి తప్పింది. ఇది జాతీయ ప్రాజెక్టు కావడంతో దీన్ని పూర్తి చేసేందుకు పూర్తి స్థాయిలో నిధులు కేటాయించాలని చంద్రబాబు కోరుతున్నారు. దీనికి బడ్జెట్లో తగిన ప్రాధాన్యం దక్కుతుందని ఆశిస్తున్నారు. ఇక రాజధాని అమరావతి గత ప్రభుత్వం పూర్తిగా పెడచెవిన పెట్టింది. వాస్తవానికి ఇది కేంద్ర స్మార్ట్ సిటీల జాబితాలో చోటు దక్కించుకుంది. అయితే ఇప్పుడు లేదు. ఇప్పుడు ఎన్డీఏ మళ్లీ అధికారంలోకి రావడంతో అమరావతిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. దీనికోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం కోరుతుంది. అయితే గతంలోనే అమరావతికి కొంతమేర నిధులు ఇచ్చింది కేంద్రం. ఈసారి వివిధ శాఖల ద్వారా అమరావతికి తగినన్ని నిధులు కేటాయించవచ్చని తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మౌలిక సదుపాయాల కల్పనపై పెద్ద ఎత్తున దృష్టి పెడుతుంది. ఇందుకోసం రాష్ట్రంలో రహదారులను పెద్ద ఎత్తున విస్తరించాలనుకుంటుంది. అలాగే జాతీయ రహదారులతో వివిధ రాష్ట్ర రహదారులను కలపాలని భావిస్తుంది. ఇందుకు కేంద్ర సహకారాన్ని ఆశిస్తుంది. ఇప్పటికే అమరావతిని హైవేతో కలిపేలా నిర్మించే రోడ్లకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలాగే అనంతపురం అమరావతి హైవే కోసం కూడా నిధులు ఆశిస్తుంది. హైదరాబాద్, చెన్నై, బెంగళూరుతో రాష్ట్ర ప్రధాన నగరాలకు కలిపేలా రహదారులు ఇవ్వాలని కోరుతుంది.
విభజన చట్టంలో చెప్పిన విధంగా రాష్ట్రంలో పెట్రో రిఫైనరీ ఏర్పాటు కానుంది. ఇందుకోసం బీపీసీఎల్ మచిలీపట్నం లేదా మరో ప్రాంతంలో రిఫైనరీ ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చింది. దీనిపై బడ్జెట్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇంటిగ్రేటెడ్ ఆక్వా పార్క్తో పాటు విశాఖ రైల్వే జోన్కు బడ్జెట్తో మంత్రి నిర్మలా సీతారామన్ నిధులు కేటాయిస్తారని ఆశిస్తున్నారు. రైల్వే జోన్ కేటాయించినా అది ఇంకా అమల్లోకి రాలేదు. పలు అంశాలు దీనికి ఆటంకంగా మారాయి. ఈసారి రైల్వే జోన్ కొలిక్కి వస్తుందని అంచనా వేస్తున్నారు. అలాగే భోగాపురం ఎయిర్పోర్ట్ను పూర్తి చేసేందుకు అవసరమైన నిధులు బడ్జెట్లో కేటాయించే అవకాశం ఉంది. మరోవైపు రాష్ట్రం అప్పుల కుప్పగా మారింది. అప్పులు వడ్డీల నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా కేంద్రం ఆదుకోవాలి. లేకుంటే రాష్ట్రానికి కొన్ని వెసులుబాట్లు కల్పించారు. ఈ విషయంలో రాష్ట్రానికి కేంద్రం అండగా నిలుస్తుందని అంచనా వేస్తున్నారు. అంతర్జాతీయ సంస్థల నుంచి నిధులు తెచ్చుకునేందుకు అనుగుణంగా రాష్ట్రానికి కేంద్రం సహకరిస్తుందని భావిస్తున్నారు. పలు కేంద్ర ప్రభుత్వ సంస్థలను రాష్ట్రానికి కేటాయించడం ద్వారా ఆర్థికంగా ఆదుకునే అవకాశం ఉంటుంది. కేంద్రంలో మోదీ ప్రభుత్వం టీడీపీ జేడీయూ బలంపై ఆధారపడి ఉంది. దీంతో ఈసారి టీడీపీ డిమాండ్లను మోదీ సర్కార్ గౌరవిస్తుందని అంచనా వేస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధికి మోడీ సహకరిస్తే చాలని చంద్రబాబు పదే పదే చెప్తున్నారు. మంత్రివర్గంలో స్థానాల కోసం కూడా పట్టుబట్టలేదు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా చంద్రబాబుకు మోదీ, అమిత్ షా తగిన గౌరవం ఇస్తారని భావిస్తున్నారు. అదే జరిగితే ఏపీ ప్రయోజనాలకు అనుగుణంగా బడ్జెట్లో నిధులు కేటాయించే అవకాశం ఉంది.